కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో ప్రవేశపెట్టిన వక్ఫ్ బోర్డు బిల్లుకు రాష్ట్రంలో ఉన్న ఎంపీలు వ్యతిరేకంగా ఓటేయాలని ఈరోజు ఆవాజ్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో జరిగిన రౌండ్ టేబుల్ సమావేశంలో మైనార్టీ ప్రజా సంఘాల నాయకులు పిలుపునిచ్చారు. nellore నగరంలోని భవన నిర్మాణ కార్మిక సంఘం జిల్లా కార్యాలయంలో ఆవాజ్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో జిల్లా కార్యదర్శి షేక్ రషీద్ అధ్యక్షతన రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా కార్యదర్శి షేక్ రషీద్ మాట్లాడుతూ వక్ఫ్ బోర్డు చట్ట సవరణలు బలోపేతానికి కాదని మరింత బలహీన పరచడానికే ఈ చట్ట సవరణలను ప్రవేశపెడుతున్నారన్నారు. చట్ట సవరణ వలన బడా బాబులకు వక్ఫ్ భూములు కట్టిపెట్టేందుకు కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తుందని, అందువల్ల ఈ బిల్లును అన్ని రాజకీయ పక్షాలు వ్యతిరేకించాలని అన్నారు. ముస్లిం ఫెడరేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు జియావుల్ హక్ మాట్లాడుతూ రాష్ట్రంలో వక్ఫ్ భూములు ఇప్పటికే వేల ఎకరాలు అన్యాక్రాంతమయ్యాయని, ప్రభుత్వాలు వక్ఫ్ బోర్డును బలోపేతం చేయాల్సి పోయి బలహీనపరిచేందుకు మైనార్టీలను ఆర్థిక ఎదుగుదలకు అడ్డుపడుతున్నారని, అన్ని రాజకీయ పార్టీలు ఈ బిల్లును అడ్డుకోవాలని అన్నారు.
ఈరోజు పూలే బొమ్మ వద్ద ఉన్న భవన కార్మికుల సంఘం యొక్క కార్యాలయంలో nellore జిల్లా ఆవాస్ కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వక్ఫ్ బోర్డు యొక్క చట్టాన్ని సవరణ చేస్తున్న కేంద్ర ప్రభుత్వాన్ని వ్యతిరేకంగా రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం ఏదైతే వక్ఫ్ బోర్డు యొక్క చట్టాల్ని నలభై చట్టాల్ని సవరణ చేసే విధంగా కేంద్ర కేబినెట్ ఆమోదం చేసిందో ఇది చాలా దుర్మార్గమైన ఆమోదం. ఈ యొక్క ఈ యొక్క ఆమోదాన్ని ఇక్కడ ఆవాజు, ఇన్సాఫ్ మరియు ఇతర ప్రజా సంఘాల నాయకులందరూ కలిసి దీన్ని వ్యతిరేకిస్తూ దీన్ని ఏ విధంగా కూడా చట్టసభల్లో అమలు పడకుండా దీన్ని పాస్ కాకుండా చూడాలనే ఒక ఉద్దేశంతో ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. వక్ఫ్ బోర్డు యొక్క అధికారాలు దుర్మార్గంగా ఉన్నాయి. ఆ యొక్క వక్ఫ్ బోర్డు అధికారాల వల్ల ప్రజలు చాలా నష్టపోతున్నారని ఈరోజు కేంద్రంలో ఉన్న నాయకులు ప్రజల్ని అబద్ధపు ప్రచారం చేస్తున్నారు. ఈ యొక్క వక్ఫ్ బోర్డులో ఉన్న యొక్క చట్టాల వల్ల ముస్లిం మైనార్టీలకి ఎలాంటి అవకాశం, సంక్షేమము అందడం లేదు. ఏదైతే దేశంలో తొమ్మిది లక్షల నలభై వేల ఎకరాలు ఉన్నాయో వాటి వల్ల ముస్లింలకి ఎలాంటి ఉపయోగం లేదని ఇవి అబద్ధపు మాటలు చెప్పడం చాలా దుర్మార్గం. ఈరోజు కేంద్ర ప్రభుత్వం చెప్తుంది, ఏదైతే తొమ్మిది లక్షల నలభై వేల ఎకరాలు దేశంలో ఉందో వాటి వల్ల సంవత్సరానికి పన్నెండు వేల కోట్లు మనం సంపాదన వచ్చే ఒక అవకాశాలు ఉన్నాయని ఈరోజు కేంద్ర ప్రభుత్వం చెప్తుంది. దాన్ని ఈరోజు లెక్క ప్రకారం చూసుకుంటే ఇది రబ్బోర్డు వల్ల దేశంలో రెండు వందల కోట్లే యొక్క లబ్ధి పొందుతున్నారు, మిగతాది రావడం లేదు. దాన్ని ఏ విధంగా రాబట్టాలనే యొక్క దురుద్దేశంతో ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఇవన్నీ తీసుకువస్తుంది. గతంలో కూడా ముస్లిం మైనార్టీల కోసం వాళ్ళ యొక్క సంక్షేమం కోసమే బిల్లులు తెస్తున్నామని చెప్పడం, తెచ్చిన తర్వాత ముస్లిం మైనార్టీలు ప్రత్యేకంగా నష్టపోవడం మనం చూసాం. త్రీ సెవెంటీ ఆర్టికల్ను తొలగించడం అనేది ఏమన్నా, తీన్ తలాక్ బిల్ తేవడంలో అయినా ఏది కూడా ముస్లింలు నష్టపోయారే తప్ప ఈ యొక్క బీజేపీ ప్రభుత్వం వల్ల ఎక్కడ లబ్ధి పొందిన సందర్భం లేదు. కావున కేవలం వాళ్ళు చెప్తారు ఒకటి, చేసేది ఒకటి. భూములు కాపాడతామని బిల్లులు తెస్తున్నారు. భూములు కాపాడేదానికి కాదు, భూములు లాక్కునేదానికి ఈ బిల్లులు వాళ్ళు ప్రవేశపెట్టారు. దీన్ని గమనించి చంద్రబాబు నాయుడు గారు కూడా దీన్ని ప్రత్యేకంగా మీ యొక్క ఎంపీని కూడా ఆదేశాలు జారీ చేయాలి, ఈ బిల్లును వ్యతిరేకించాలని మీరు రాజ్యసభలో పార్లమెంట్లో గట్టిగా మీ పార్టీ తరఫున నినాదం తెలియాలని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను.
నా పేరు అజీజ్ అహ్మద్ ఇన్సాఫ్ జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు ఆవాజ్ కమిటీ ద్వారా రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించడం జరిగింది. అయితే ముఖ్య ఉద్దేశము వక్ఫ్ బోర్డు భూములని కాపాడటం. మేము గత కొన్ని సంవత్సరాలుగా ఎక్కడ కూడా ఆక్రమిస్తున్నటువంటి nellore జిల్లాలో వక్ఫ్ బోర్డు భూముల్ని అదేవిధంగా కలిసి అన్ని ప్రజా సంఘాలతో, మైనార్టీ సంఘాలతో కలిసి మేము పోరాటం చేసి కొన్ని భూముల్ని కాపాడుకోగలుగుతున్నాము. కొంతవరకు ఏదైతే రాజకీయ నాయకులకు తొత్తు కాస్తున్నటువంటి వక్ఫ్ బోర్డు అధికారులు కొంతమంది వాళ్లకు అడుగులు మడుగులు ఒత్తుతా ఈరోజు nellore లో ఉన్నటువంటి అనేక భూముల్ని రాజకీయ నాయకులకి దారాదత్తం చేస్తున్నారు. అయితే మేము ఎప్పటికప్పుడు మైనార్టీ నాయకులంగా మనకు దృష్టికి వచ్చినటువంటి అనేక భూముల్ని కాపాడుకునే దశగా మేము పోరాటం చేస్తున్నాం. అదేవిధంగా మాగుంట లేఅవుట్లో ఉన్నటువంటి ఏదైతే ఎనిమిది ఎకరాల డెబ్బై సెంట్లని మేము గత ప్రభుత్వంలో పోరాటాలు చేసి దాన్ని నిలుపుకోగలిగాం. అయితే దాదాపు ఇరవై ఎకరాలు ఉన్నటువంటి మాగుంట లేఅవుట్లో ఆ భూముల్ని కూడా ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఏదైతే చెప్తా ఉందో వక్ఫ్ బోర్డు ఏ భూమిని చూపిస్తే ఆ భూమి వాళ్ళదైపోతుంది అనేటువంటి అబద్ధపు ప్రచారాన్ని మేము చెప్పడం జరగడం జరుగుతూ ఉంది ఇక్కడ. ఎందువలనంటే ఇరవై ఎకరాలు ఉన్నటువంటి మాగుంట భూమిలో, మాగుంట లేఅవుట్లో ఎకరాలు భూమిని వేరే వాళ్ళు స్వాధీనం చేసుకుంటే ఈ అధికారులు అసలు పట్టించుకోకుండా తిరుగుతున్నారు. అదే కనుక దేవాదాయ శాఖ భూములైతే ఇమీడియట్లీగా వచ్చి అక్కడ బోర్డులు వేయడం, పోలీసు రావడం అన్నీ జరిగిపోతాయి హడావుడిగా క్షణాలలో. కానీ వక్ఫ్ బోర్డు భూములకు బిల్డింగ్లు లేపేస్తున్నా కూడా వక్ఫ్ బోర్డు అధికారులు నిమ్మకు నీరుగా అన్నట్టుగా వాళ్ళు వ్యవహరిస్తుంటారు. ఎందువలనంటే వాళ్ళ వెనకాల రాజకీయ నాయకులు లబ్ధి పొందుతా వాళ్ళ ఒత్తాసు పలుకుతుంటారు. అందువలన ఏంటంటే ఈ ఏదైతే సవరణలు తీసుకువస్తామంటున్నారో కేంద్ర ప్రభుత్వం, ఆ సవరణలు కాదు కావాల్సింది. ముస్లిం మైనారిటీలు దేశంలోనే బీసీ, ఎస్టీ, ఎస్సీల కన్నా బలహీనంగా పడిపోయినటువంటి ముస్లిం మైనార్టీలకు అభివృద్ధి చెందాలంటే ఆ వక్ఫ్ బోర్డు భూములని కాపాడుకొని దాని మీద వచ్చే ఆదాయాన్ని ముస్లిము సమాజానికి వాళ్లకు ఉద్యోగాలని, వాళ్ళకు కావాల్సినటువంటి సిల్క్ డెవలప్మెంట్స్ అనేసి ఇలాంటి వాటికి ఉపయోగించి ముస్లిం సమాజాన్ని కాపాడుకోకపోతే భవిష్యత్తులో ముస్లిం సమాజం ఇంకా దరిద్రపు రేఖకు పోయే పరిస్థితి కనిపిస్తుంది. దానివలన ఈ టీడీపీ కానీ వైసీపీ కానీ ఎవరైతే ఎంపీలు ఉన్నారో ఈ బిల్లుకి వ్యతిరేకంగా అక్కడ ఓటేసి ముస్లిం సమాజాన్ని కాపాడకపోతే రాబోయే రోజుల్లో మీ పార్టీలు కూడా ఉండవు. మీ పార్టీలకు చర్మగీతం పాడే పరిస్థితి ఈ దేశ ప్రజలు చూస్తున్నాం. మనం పక్కన ఉండేటువంటి బంగ్లాదేశ్లో కూడా చూసాం నిన్నటికి నిన్న బంగ్లాదేశ్ పరిస్థితి ప్రజలకు పోరాటానికి ఏ విధంగా బలయ్యిందో భారతదేశానికి ఆ పరిస్థితి రాకుండా కాపాడుకోవాల్సిందిగా మీ సందర్భంగా తెలియజేస్తున్నాం.
nellore జిల్లా ఆవాజ్ కమిటీ ఆధ్వర్యంలో వక్ఫ్ బోర్డుని నిర్వీర్యం చేస్తున్న కేంద్ర ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా అన్ని మైనారిటీ రాజకీయ పక్షాలతో, ప్రజా సంఘాలతో రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం గతంలో మైనారిటీలకు వ్యతిరేకంగా ఎన్నో రకాల చట్టాలను తయారు చేసింది, చేస్తూనే ఉంది. అయితే దేశంలో ఉన్న అతిపెద్ద మూడవ సంస్థ అయినటువంటి వక్ఫ్ బోర్డుకి తొమ్మిది లక్షల యాభై నాలుగు వేల ఎకరాలుంటే ఈరోజు ఆ భూములన్నింటినీ కూడా బడా బాబులకి ఇవ్వాలనే ఒక ఉద్దేశంతో మేము చట్ట సవరణలు చేస్తున్నాము అని చెప్పి ఆ చట్ట సవరణలు కూడా వక్ఫ్ బోర్డుకి మైనారిటీలకి ఉపయోగపడతాయి అని చెప్పి చెప్తున్నారు. కానీ ఎక్కడా కూడా ఉపయోగపడే పరిస్థితులు కనపడే పరిస్థితులు లేవు. జిల్లా కలెక్టర్లకు అధికారాలు ఇస్తామంటున్నాను ఇస్తామంటున్నారు. అయితే ఏ రోజు కూడా ఇప్పుడు దాకా మైనారిటీ వక్ఫ్ బోర్డుకి కానివ్వండి, జిల్లా అధికారులకు కానివ్వండి, వక్ఫ్ బోర్డు రాష్ట్ర అధికారులకు కానివ్వండి, ఇచ్చిన అధికారాలన్నీ ఏమయ్యాయి అని చెప్పి ఈరోజు మేము అడగదలుచుకున్నాం. అందుకని మీరు ఏదైతే చట్ట సవరణలు చేస్తామన్నారో ఆ చట్ట సవరణలు అవసరం లేదు. ఉండే చట్టాన్నే బలోపేతం చేయండి. ఉండే చట్టాన్ని బలోపేతం చేసి వక్ఫ్ బోర్డు భూముల్ని ఏదైతే మైనారిటీ పేద బడుగు బలహీన వర్గాలు ఉన్నారో వారందరికీ ఉపయోగించే విధంగా అక్కడ స్కూళ్ళు నిర్మిస్తూ నిర్మిస్తారా, లేకపోతే ఉపాధి కోసం నిర్మిస్తారా, ఉద్యోగాల కోసం నిర్మిస్తారా అనేది మరోసారి ఈ రాష్ట్రంలో ఉండే రాష్ట్ర ప్రభుత్వం, కేంద్రంలో ఉండే కేంద్ర ప్రభుత్వం రెండూ కూడా ఆలోచించాలి. ఎందుకంటే గతంలో వైసీపీకి ఈ రాష్ట్రంలో మైనారిటీల అధికారాన్ని ఇచ్చారు, ఇప్పుడు టీడీపీకి అధికారాన్ని ఇచ్చారు. ఇవి రెండు కూడా బీజేపీకి తొత్తుగా మారిన ప్రభుత్వాలే. అందువలన ఈ రాష్ట్రంలో ఉండే రాజ్యసభ సభ్యులు కానివ్వండి, పార్లమెంటు సభ్యులు కానివ్వండి, వీళ్ళందరూ కూడా ఖచ్చితంగా వ్యతిరేకించాలని చెప్పి ఈరోజు మేము ఆవాజ్ రౌండ్ టేబుల్ సమావేశంగా మేము ప్రజా సంఘాల ద్వారా విజ్ఞప్తి చేస్తాం. అలా చేయని పక్షంలో మేము ఈ జిల్లాలో కూడా ఏదైతే సమస్య ఉందో ఆ సమస్యని ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తాము. దానికి తగ్గట్టుగా రాబోయే రోజుల్లో కూడా ఒక ఉద్యమ కార్యాచరణ నిర్మిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.